చుట్టంగా మారిపోతుందా అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇటు చూడుర్రి, హెచ్సియులో లాఠీ చార్జ్, పోలీసుల వీరంగం, యూనివర్సిటీ రణరంగం, శాంతియుత ర్యాలీపై విరుచుకుపడ్డ కాకీలు, ప్రొఫెసర్లని చూడకుండా చితకబాదినమైన విద్యార్థులకు తోడుగా గలం విప్పిన అధ్యాపకులు, చెట్లు పెరిగితే అడవి అవుతుంది కదా, ఇది జూపల్లి మాట. తెలంగాణ సర్కార్ దమనకాండ, రాజ్యసభలో బీఆర్ఎస్ ధ్వజం, పర్యావరణానికి సర్కారు ద్రోహం, అటవీ శాఖకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఫిర్యాదు, పరిపాలన చేతగాక రేవంత్ దుశ్చర్యలు, భూములను కాపాడండి, కాపాడింది మా సర్కారే కవిత, కాంగ్రెస్ పార్టీది హరిత సంహారం, యూనివర్సిటీ భూములపై చీకటి ఒప్పందం జగదీష్ రెడ్డి, రేవంత్కు జనం బుద్ధి చెప్పి తీరుతారు ప్రశాంత్ రెడ్డి, మేధావులారా ఎందుకీ మౌనం, రండి ప్రజల పక్షాన నిలబడండి దేశపతి, ఉద్యమం నాటి రోజులు గుర్తు చేస్తున్నారు ఎర్రలు, రియల్ మాఫియాకు ప్రోత్సాహం, కేంద్ర మంత్రి ధర్మేంద్రకు దాసోజు నివేదిక అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంచు భూమి కూడా ఇచ్చే ప్రసక్తే లేదు, యూనివర్సిటీ నుంచి బుల్డోజర్లు వెనక్కి వెళ్లిపోవాల్సిందే, ప్రభుత్వం చూపినవి దొంగ డాక్యుమెంట్లు, అధ్యాపకులు విపక్షాలపై నిందలు సరికావు ప్రొఫెసర్ హరగోపాల్. ఇక హెచ్యుసిలో ఏం జరుగుతుందో నాకు తెలియదు, మాట్లాడలేను ప్రొఫెసర్ కోదండరాం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇక కోదండరాం పంచాయతీ ఇంత అంతా కాదు, మొత్తం క్లారిటీగా తీసుకొస్తా, కొద్దిగా ఓపిక పట్టుర్రి. తెలంగాణ ఉద్యమంలో ఆయనతో పాటు నడిచిన వ్యక్తినే, చాలా క్లియర్ కట్గా ఉన్నది, చాలా బ్రహ్మాండంగా ఉన్నది. అతి త్వరలోనూ కూడా డాక్యుమెంటరీ రెడీ అయింది. ఎందుకంటే ఆడియోలు, వీడియోలు, దాంతోపాటు ప్రతిదీ కూడా నేను తీసుకొస్తా, ఖచ్చితంగా తీసుకొస్తా. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత విధ్వంసం జరుగుతూ ఉంటే ఏడున్నారండి వీళ్ళందరూ? నాకు అర్థం కాని విషయం. తెలంగాణ రాష్ట్రంలో రణరంగంగా మారిపోతున్న యూనివర్సిటీని చూసి కనీసం స్పందించకపోతే ఎట్లా? లాఠీ చార్జీలు అవుతాయా? లాఠీ చార్జీలు కావడానికి ఏంది ఇది? విద్యార్థులను కొట్టడానికి ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ఆ యొక్క అధికారం? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి దేశ విదేశాల నుండి విద్యను అభ్యసించడానికి వచ్చిన విదేశీ విద్యార్థులు అంటే మన కాడ కనీసం ఎవరికి రక్షణ లేదా? అరే వాళ్ళు వాళ్ళ ఇండ్ల పంచాయతో, లేకపోతే వాళ్ళ కుటుంబ పంచాయతో, వాళ్ళ స్నేహితుల పంచాయతో, వాళ్ళ వాడ పంచాయతో, వాళ్ళ నియోజకవర్గ పంచాయతో, వాళ్ళ జిల్లా పంచాయతో కాదు ఇది. తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్కు గుండె చప్పుడు, హైదరాబాద్కు ఊపిరితిత్తులు లాంటిది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన అడవులు. ఏడున్నాయండి చెట్లు చూపెట్టమన్న హైదరాబాద్లో అడవి ఏడున్నది? ఆగం చేసి పడేసిన పరిస్థితి కనబడుతుంది. దీని మీద ముఖ్యంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి పౌరుడు కూడా స్పందించాలి. మీకున్న వాట్సాప్ స్టేటస్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ హ్యాష్ ట్యాగ్ పెట్టేసి సేవ్ హైదరాబాద్కు సంబంధించిన సెంట్రల్ యూనివర్సిటీ అనేది ఖచ్చితంగా పెట్టండి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తెలవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇక్కడ ఇంకోటి చూడుర్రి, హైకోర్టు వద్దన్నా లెక్కలేదు, తక్షణమే పనులను ఆపండి. ఏంది హెచ్సియు భూములపై హైకోర్టు ఉత్తర్వులు, ఒకే రోజు పనులు ఆపాలనే ఆదేశం, నేడు కొనసాగనున్న విచారణ. అయినా చాలాసేపటిదాకా పనులను ఆపని ప్రభుత్వ అధికారులు కోర్టు ఆర్డర్ చేతికి అందేదాకా కొనసాగించి తీర్తామని స్పష్టీకరణ. తీవ్రస్థాయిలో ధ్వజమెత్తిన మేధావులు, జర్నలిస్టులు, నెటిజన్లు, ఫోటోలు, వీడియోలు పోస్టింగ్, ఎట్టకేలకు పనులు ఆపిన ప్రభుత్వం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. బుధవారం హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత కూడా సెంట్రల్ యూనివర్సిటీ భూములలో ఆ చెట్ల తొలగింపు దృశ్యానికి సంబంధించి జరుగుతున్న విషయం ఎంత ఘోరమైన విషయం. ఈ రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన శేర్లింగంపల్లి ఆ కచ్చ ఏది గచ్చిబౌలికి సంబంధించి 400 ఎకరాలకు సంబంధించిన పంచాయతీ ఇది. దీని మీద సినీ ప్రముఖులు స్పందించిలు, రాజకీయ ప్రముఖులు, మేధావులు, జర్నలిస్టులు, ప్రశ్నించే గొంతుకలు, దాంతో పాటుగా సామాన్యులు, తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడు కూడా దీని మీద స్పందించాడు కదా. యూనివర్సిటీ భూములను కాపాడుకుందాం, యూనివర్సిటీ భూములకు సంబంధించి అక్రమంగా కూడా 50,000 కోట్లకు ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రాకు అమ్మేందుకు, వాళ్ళ బినామీలకు అమ్మేందుకు సిద్ధపడ్డారు అని బీజేపీ నేత ఆరోపిస్తే దానికి సమాధానం లేదు. హైకోర్టుకు సంబంధించి మేము మళ్ళీ ఆదేశాలు ఇచ్చే వరకు వద్దని చెప్పినా కూడా ఆ ఏది సాంకేతిక కారణాలు చూపి దాన్ని వచ్చే వరకు కూడా పనులు కొనసాగించారు. అరే ఈ తెలంగాణలో ఎవరంటే భయం మరి ప్రభుత్వానికి? కోర్టులు అంటే భయం లేకపోయా, విపక్షాలంటే భయం లేకపోయా, జర్నలిస్టులు అంటే భయం లేకపోయా, ప్రశ్నించే గొంతుకలంటే భయం లేక, మేధావులంటే భయం లేకపోయా, ఇంకా ఎవరంటే భయం అంటున్నా? ఎవరంటే భయం? దానికన్నా సమాధానం ఉన్నదా ఈ ప్రభుత్వం దగ్గర? లేని పరిస్థితి కనబడతాను. ఇక దాంతో పాటుగా మరో అంశానికి పోదాం.